బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, కార్తీక పౌర్ణమి వెళ్ళిపోయింది కదా. రకరకాల కారణాల వల్ల, ముఖ్యంగా స్త్రీలు రకరకాల కారణాల వల్ల దీపారాధన చేయలేని వాళ్ళు, ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలన్న కుతూహలం చాలా ఉంటుంది. సంవత్సరం అంతా వెలిగించకపోయినా ఈ రోజు వెలిగిస్తే అట్లీస్ట్ ఆ పుణ్యఫలం వస్తుందేమో అన్న దీంతోనే ఉన్నాం. ఒకవేళ వెలిగించలేకపోతే ఈ మిగతా పదిహేను రోజుల పాటు ఏ రోజు వెలిగించవచ్చు అంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. కార్తీక పౌర్ణమి అనేటువంటిది విశేషమైనటువంటి పౌర్ణముల్లో కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. ఈరోజు కూడా మధుర దగ్గర ఉండేటువంటి బృందావనంలో, ఉత్తరప్రదేశ్లో ఉండేటువంటి మధుర అనేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి బృందావనంలో రాధాదేవి శ్రీకృష్ణ వారు అర్ధరాత్రి సమయానికి భూమి మీదకు వచ్చి నృత్యం చేసేటువంటి పౌర్ణమి ఏదన్నా ఉన్నదంటే అది కార్తీక పౌర్ణమి.
నిజమా గురుగారు?
చాలా సత్యం. చాలామంది ఋషులు, యోగ పురుషులు అందరూ కూడా రకరకాలైనటువంటి జంతువుల రూపకంగా వెళ్ళి దర్శనం చేస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క రాసకేళి అంటారు దాన్ని, ఆ కార్యక్రమం అంతా కూడా. ఎందుకంటే ఆ లోపలికి వెళ్ళాలి అంటే అక్కడ స్త్రీ రూపకంగా మాత్రమే వెళ్ళాలి. సో పురుషుడుగా ఎవరు వెళ్ళకూడదు. బృందావనంలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే పురుషుడుగా, మిగతా అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా గోపికా స్త్రీలు మాత్రమే ఉంటారు. సో స్త్రీలకు మాత్రమే లోపలికి ప్రవేశం. సో ఒకానొక సందర్భంలో శివుడు కూడా మీ రాసలీలను చూడాలి అని అడిగాట కృష్ణ భగవాన్. నేను రాధాదేవిని మైమరుపు నింపేటట్టుగా చేస్తాను, ఆ సమయంలో నువ్వు ఆడవారి మధ్యలోంచి ఒక స్త్రీలాగా వేషం వేసుకుని లోపలికి ప్రవేశించు. అందువలన స్వామివారు శివుడు గోపీశ్వరుడుగా అక్కడ పూజింపబడతారు. అమ్మవారి రూపకంగానే శివలింగం కూడా అక్కడ ఉంటుంది. అంటే మనకి నార్త్ ఇండియాలో వాళ్ళు చాలామంది ఈ చున్నీలాగా ఉండే దాన్ని చాలా అద్దాలు ఉండి దానికి చాలా డిజైన్గా ఉండి, అలాగే శివుడు కూడా ధారణ చేసి లోపలికి రాసలీల జరిగేటువంటి ప్రదేశానికి లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఏం జరుగుతోంది అనేటువంటి విషయాన్ని, అంటే భక్తురాలైనటువంటి రాధాదేవి భగవంతుడుల ఐక్యం అవటానికి జరిగేటువంటి పూజా విధానం ఏదైతే ఉన్నదో అదే రాసలీలలో జరిగేటువంటి కార్యక్రమం. కానీ ప్రస్తుత సమాజంలో దాన్ని చాలా తప్పుగా చూపించడము, చిత్రాల ద్వారా కానీ వేరే వేరే మాధ్యమాల ద్వారా చూపించడం ద్వారా అది తప్పుగా వర్ణింపబడినది. అలాంటి గోపీశ్వరుడు కృష్ణస్వామి ఇద్దరూ కూడా పౌర్ణమి రోజున అత్యంతంగా భక్తిని, అంటే కృష్ణ భక్తిని శివుడు కూడా ఆనందంగా స్వీకరిస్తాడు. రాధాదేవి, రాధ అంటే చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, మీరు నవ్వుతూ ఉన్నారు, మీ ముఖం నవ్వు ముఖంగా ఉన్నది అంటే మీ ముఖంలో రాధాదేవి ప్రవేశిస్తేనే నవ్వుతారు. హాస్యానికి అధిదేవత రాధాదేవి. కాబట్టి ఆనందానికి చిహ్నమైనటువంటి దేవతల యొక్క సమూహం ఏదైతే ఉన్నదో అది కార్తీక పౌర్ణమి. ఆ రోజున
అందుకే శివకేశవులకి ఇద్దరికి ప్రీతికరమైన మాసం అంటారు కదా గురుగారు.
ఇద్దరికి ఎటువంటి భేదము లేకుండా చక్కగా వారు ఆ అమ్మవారు చేసేటువంటి, అంటే రాధాదేవి కూడా ఒక అమ్మవారే, ఆనందానికి అధిదేవత అయినటువంటి ఆ దేవత యొక్క ప్రేమను, అంటే ఒక తల్లి లాంటి, ఒక కూతురు లాంటి అంత ప్రేమగా ఉండేటువంటి భావనను ఒక భక్తురాలుగా శ్రీకృష్ణుడు ఎలాగైతే స్వీకరిస్తున్నాడో ఆ స్వీకరించే విధానాన్ని పరమేశ్వరుడు గోపీశ్వరుడుగా మారి చూసే సందర్భం ఏదైతే ఉందో అది కార్తీక పౌర్ణమి. ఆ రోజున చాలామంది సిద్ధపురుషులు పాములాగా మారి లోపలికి ప్రవేశించి చూస్తూ ఉంటారు. ఒక పక్షిలాగా మారి సిద్ధపురుషులు ఇప్పటికీ జరుగుతుంది బృందావనంలో. ఇది ఒక విశ్వాసం అని నేను చెప్పటం లేదు, ఏదో ఒక మాటగా చెప్పటం కాదు. మేము వెళ్ళినప్పుడు కూడా మేము అనుభవించినటువంటి కొన్ని విషయాలు దృష్టిలో పెట్టుకుని, చాలామంది సాధకులు చెప్పిన విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని నేను ఇప్పుడు ఈ సమాచారాన్ని తెలియజేస్తున్నాను. అలాంటి గొప్పదైనటువంటి శివకేశవులకి ఎటువంటి భేదము లేనటువంటి మాసము, శివకేశవులు ఇద్దరినీ సమానంగా పూజించే మాసము ఏదైతే ఉన్నదో అది కార్తీక మాసంలో. మనము సంవత్సరంలో ఏదైనా ఒకరోజు దీపం పెట్టకపోతే, నిజంగా పెట్టవలసింది ఎవరు? మగవాడు దీపారాధన. అది చెయ్యనటువంటి ఆ ఇంటి యజమాని వలన ఆ ఇంటి లోపల దుష్టశక్తుల యొక్క ప్రవేశం ఉంటుంది అని శాస్త్రం చెప్పింది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున సంవత్సరానికి రోజుకు ఒక ఒత్తు చొప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించాలి. అసలు నిజంగా చెప్పాలి అంటే ప్రతి ఇంటిలోనూ వారి ఇల్లాలు ఈ ఒత్తులు తయారు చేసి భర్త చేత వెలిగింప చేయాలి, చేత్తోనే చెయ్యాలి.
ఇలా చేతితో చేయాలి కదా గురు.
దానికి భస్మాన్ని రాసుకుని సాధ్యం త్రివర్తి అంటే మూడు వృత్తాలుగా ఒత్తు తిరగాలి. ఈ తిరిగిన తర్వాత దాన్ని నలిపి ఈ విధంగా నలిపి ఒక ఒత్తుగా చెయ్యాలి. అంటే సత్వ తమో రజోగుణాలు మూడింటిని కూడా భగవంతుడికి సమర్పణ చేయటము, మన లోపల ఉండేటువంటి సర్వము కూడా భగవంతుడికి. అంటే మనలో ఏ గుణం ఉన్నదో మనకు సరిగ్గా తెలియదు. ఏ గుణం ఉన్నా కూడా ఆ గుణాన్ని నువ్వు తీసేసుకో, నన్ను మంచివాడిగా మార్చని చెప్పడానికి ఉపయోగపడేటువంటిది నీ హృదయం లోపల వెలుగుతున్న జ్యోతిని బాహ్యంగా చూపించేటువంటిది దీపము. కాబట్టి ఆ దీపాన్ని నువ్వు ఆరాధన చేయి. ఇదే దీపము నీ లోపల వెలుగుతూ ఉన్నది, అది అత్యంత పవిత్రమైనటువంటి భగవంతుడు నీకు లోపల ప్రవేశింపజేసినట్టు జ్యోతిని నీవు మూడు వందల అరవై ఐదు రోజులు పూజించాలి అని చెప్పటానికి గాను మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు పౌర్ణమి రోజున వెలిగిస్తూ ఉంటాం.
ఏదన్నా కారణాంతర వల్ల స్త్రీలకు కానీ లేదా ఏదైనా అసౌకర్యం కలిగి ఎవరైనా అనారోగ్య గురైనా కానీ వీళ్ళు ఏ రోజున వెలిగించాలి? చాలా బాధపడుతూ ఉంటారు, అయ్యో వచ్చేసింది. చాలామంది కూడా ఆడవాళ్ళు కొన్ని ఇప్పుడు మనకి మెడిసిన్స్ కూడా లభిస్తున్నాయని చెప్పి మెడిసిన్స్ వాడి దాన్ని ఇబ్బందిని ఆపుకుని వెలిగించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వస్తువులు చేయొద్దు. వాటి వలన వాళ్ళల్లో ఉండేటువంటి మంచి హార్మోన్స్ కూడా చెడిపోయేటువంటి ప్రమాదం ఉన్నది.
ఎఫెక్ట్ అవుతాయి
దయచేసి పురాణాలు ఏది చెప్పినా ఆరోగ్యం గురించే చెప్పినాయి, శాస్త్రాలు ఏది చెప్పినా మనిషి యొక్క జీవన విధానంలో మంచిని అభివృద్ధి చేయడానికే చెప్పినాయి. కాబట్టి వాళ్ళు ఆ రోజున వెలిగించుకోకపోతే కార్తీక మాసం పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఏకాదశి రోజున చక్కగా ఉపవాసం ఉండి, మంచిగా ఉపవాసం ఉండి చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు.
గురుగారు ఏ సమయంలో గురుగారు?
ప్రాతకాలం వెలిగిస్తే ఇంకా విశేషము. పొద్దున్నే సూర్యుడు ఉదయించక్రితమే స్నానాదులు చేసేసుకుని చక్కగా అష్టదళ పద్మం వేసుకుని దాని మీద పసుపు కుంకుమ వేసుకుని చక్కగా ఇది కొబ్బరి చిప్పలు కనుక పెడితే నారీకేళం నరక ప్రాప్తి ఉండదు. అంటే కొబ్బరి చిప్పలు వెలిగించాలి.
కొబ్బరి చిప్పలు వెలిగిమంటున్నారా గురుగారు?
ఈ కొబ్బరి చిప్ప లోపల ఉండేటువంటి కొబ్బరి అంతా తీసేసేయాలి. ఓన్లీ పైన ఉండేటువంటి మన టెంక మాత్రమే.
టెంకమా
దానిలో చక్కగా ఆవు నెయ్యి పోసి దానిలో ఒత్తులన్నీ కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి మన ఇంట్లో నలుగురు ఉన్నామనుకోండి, నలుగురు చేత వెలిగించేటట్టుగా చెయ్యాలి. అంటే నలుగురిది ఈ తల్లి చేసేయటం వలన తల్లికి మీ మీద ఉండేటువంటి ప్రేమ చేత ఇది చేస్తోంది తప్ప మీకు పుణ్యం రావాలి అంటే మీరే స్వయంగా ఆ దీపాన్ని వెలిగించాలి. తల్లి యొక్క భావన వేరుంటుంది.
ఎవరికి వాళ్ళు మూడు వందల అరవై ఐదు.
ఎవరికి వారు ఇంట్లో నలుగురు సంతానం ఉంటే, ఐదుగురు ఉంటే ఎవరికి వారు విడివిడిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. వెలిగించేటప్పుడు భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయే పరమాత్మనే త్రాహిమాన్ నరకా ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దివ్యమైనటువంటి జ్యోతి నాకు నరకము లేకుండా చేయునుగాక అని నమస్కారం చేసుకుని దానికి ఆ దీపానికి పసుపు కుంకుమ పుష్పము పెట్టి మనం అక్కడ ఉండేటువంటి శివాలయంలోనూ, అక్కడ ఉండేటువంటి వైష్ణవాలయంలోనే, లేదా అక్కడ ఉండేటువంటి అమ్మవారి దేవాలయమైనా సరే ఆ అమ్మకు ఈ దీపాన్ని సమర్పణ చేస్తున్నాను అనుకుంటే కనుక తప్పకుండా వాళ్ళకి కార్తీక పౌర్ణమి రోజున ఎంత పుణ్యమైతే వెలిగిస్తే వస్తుందో, పొరపాటున వారికి ఏదైనా అడ్డు కలిగి పౌర్ణమి రోజున వెలిగించుకోలేని వాళ్ళకి ఏకాదశి రోజున వెలిగిస్తే కూడా తత్సమానమైనటువంటి ఫలితమే వస్తుంది తప్ప ఫలితంలో కొద్దిగా కూడా తక్కువ ఉండదు.
ఎస్, త్రిమూర్తులందరూ విన్నారు కదా, కార్తీక పౌర్ణమి వెళ్ళిపోయింది, అయ్యో మేము దీపం వెలిగించలేకపోయామని బాధపడకుండా మంచి గుడ్ న్యూస్ చెప్పారు గురుగారు. ఏకాదశి రోజుని ఈ సద్వినియోగం చేసుకోండి. ఈ విధంగా పూజ అర్చన ఆరాధన చేసుకోండి. అలాగే మంత్రం కూడా కింద డిస్క్రిప్షన్లో కూడా పెట్టిస్తాను, చూసి చదువుతూ ప్రింట్అవుట్ తీసుకోండి అవసరమైతే, లేదా గురుగారు వీడియో సేవ్ చేసుకొని పెట్టుకొని అయినా దీపారాధన చేసుకోండి. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.